వీడియో చూసినట్లయితే మీకు మంచి బంపర్ ఆఫర్ ఏంటంటే, మేము ప్రెసెంట్ మీకు ఏ విధంగా కావాల్సిన అయితే ఆ విధంగా మేము కుట్టిస్తున్నాం అనమాట. సో దాంట్లో ఒక 3 ఐటమ్స్ నేను చూపిస్తాను, పేర్లు కూడా చెప్పను. కావాలన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం అడగండి, నేను పేర్లు చెప్తాను. అట్ the same time మీకు ఎన్ని రోజులు అవుతుందో ప్రతిదీ చెప్తాను, ఓకేనా? ఇక్కడ చూసుకోండి, ఇది వచ్చేసరికి ఎలాస్టిక్ టైప్, ఓకేనా? ఇదిగో ఇలా వస్తుంది. ఇది చిన్న నువ్వు మాట్లాడితే అక్కడ వీడియో ఏమవుతుంది, నీ వాయిస్ వస్తుంది, తర్వాత చూద్దాం మళ్ళీ. At the same
Hello guys, welcome to our channel Crazy Raja. ఇవాళ వచ్చేసరికి ఒక మంచి ప్రోడక్ట్ మేము ముందుకు వచ్చాను. ఆ ప్రోడక్ట్ ఏంటంటే, మ్యాక్సిమము ఇప్పుడు చాలా సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే, మనం ఒక మెటీరియల్స్ కానీ ఇలాంటి తీసుకొని ఒక ఎంబ్రాయిడింగ్ సిస్టమ్ కానీ, ఇది లేడీస్కి ఉపయోగించబడినది అనమాట. మీరు ఒక మంచి ఎంబ్రాయిడింగ్ సిస్టమ్ కానీ లేకపోతే ఒక మంచి గౌన్ కుట్టించుకోవాలనుకుంటున్నారా, అయితే ఈ వీడియో మీకోసమే. అసలు మిస్ అవుద్ది, ఎండింగ్ వరకు చూడండి. నేను ఒక 3 ప్రోడక్ట్స్ మీ ముందుకు వచ్చాను. సో ఒక్కొక్క ప్రోడక్ట్ ఏంటి దాని గురించి చెప్తా ఉంటాను. ఈ ఫస్ట్ వచ్చేసరికి నేను పట్టుకునేది ఏంటంటే అంబ్రిల్లా టైప్ అనమాట. దానికి విత్ ఎలాస్టిక్ హ్యాండ్స్ దగ్గర మనకి ఎలాస్టిక్ టైప్లో ఇస్తాడు. చూడండి, మీకు ఎలాస్టిక్ టైప్లో ఇచ్చాడు కదా. సో అలానే మీకు మొత్తము నేను తీసి చూపిస్తాను, చూడండి ఎలా ఉంది, చూడడానికి చాలా బాగుంది కదా. అలానే మీరు కూడా ఇంకా చేసుకోవాలనుకుంటే ఇదిగో దీన్ని నేను పూర్తిగా కింద పెట్టేసి మీకు యూ షేప్ టైప్లో అంబ్రెల్లా ఏ టైప్ ఆఫ్ కట్ ఇచ్చాడో ప్రతిదీ మీకు డిఫరెంట్గా చూపిస్తున్నాను మీకు ఇది. అలానే ఇంకోటి వచ్చేసరికి రెండో ప్రోడక్ట్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి సిండ్రిల్లా టైప్ అనమాట. ఇది చూడగానే మీకు ఒక మంచి ఎఫెక్ట్ లాగా ఉంటుంది. మీకు నార్మల్గా మనం కుట్టించుకోవచ్చు. ఇది మీకు హ్యాండ్స్ దగ్గర కూడా ఇక మనకి హ్యాండ్ దగ్గర సోలార్ మీద బుట్ట టైప్లో వస్తుందన్నమాట. ఇది చాలామంది ఇప్పుడు ఫ్యాషన్ అయిపోతుంది. అలానే ఇంకోటి వచ్చేసరికి ఈ లేయర్స్ ఉన్నాయి చూసారా, మంచిగా ఇది మనకి తిప్పేసుకుంటున్నట్టుగా కాదు, ఇది ట్రెండింగ్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ చాలామంది ఈ టైప్ ఆఫ్లోనే కుట్టించుకుంటున్నారు. సరే చూడగానే తిరిగేసుకుంటున్నట్టుగా సంథింగ్ లైక్ అలా ఉంటుంది. బట్ మీకు ప్రోడక్ట్ అయితే చాలా జెన్యున్గా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చేయించుకొని చూస్తేనే మీకు అర్థమవుతుంది. వన్స్ మీరు విజిట్ అయిన తర్వాత రెండోసారి మీరు వదిలిపెట్టారు. అలానే మీకు థర్డ్ ప్రోడక్ట్ చెప్తున్నాను. ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి 3 లేయర్స్ టైప్ అనమాట. దీన్ని మీరు చూస్తే చాలా బాగుంటుంది చూడండి. అలానే మీకు అంబ్రెల్లా టైప్ కూడా చాలా బాగా వస్తుంది. మీకు హ్యాండ్స్ దగ్గర చూపిస్తున్నాను కదా, దాన్ని ప్రోడక్ట్ మీరు ఇది చూస్తే చాలా బాగుంటుంది. హంసల టైప్లో వస్తుంది అనమాట. మనకి వి టైప్లో వస్తుంది ఇది. బ్లాక్ కలర్ చాలా బాగుంది. బ్లాక్ కలర్ మీద వైట్ షేడ్స్ అనమాట, జీబ్రా టైప్స్లో. ఇది మీకు లాంగ్ వస్తుంది. దీని మీద మీరు ఏమన్నా రౌండ్ అప్ చేసుకునేటప్పుడు పుట్టబొమ్మలా టైప్లో వస్తుంది. దీని మీద మీకు వీడియో షూట్స్ చాలా బాగా వస్తుంటుంటాయి. దీనికి మీకు ఈ డిఫరెంట్ టైప్లో నీకు ఇంకో మంచి ఒక ఫోటో పెడతాను, అది చూడండి, చాలా బాగుంటుంది. ఇది మీకు క్లియర్ కట్గా మొత్తం క్లారిటీగా చూపిస్తున్నాను.
మీకు ఈ వీడియోస్, ఈ 3 ప్రొడక్ట్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ తీసుకురావడం జరుగుతుంది. మీకు లైక్స్ కానీ ఇలాంటివి చేయండి. అలానే జెన్యూన్ ప్రొడక్ట్స్ గురించి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా సరే మీరు మాకు కాల్ చేస్తే మీకు మంచి ప్రోడక్ట్గా, మంచి డిఫరెంట్గా స్టిచ్చింగ్ మేము చేయడం జరుగుతుంది. మీకు కంఫర్ట్గా మేము చేస్తాము. Thanks for watching.